ముందుగా మీకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు madam.
Thank you sir, thank you so much. First of all ఏంటంటే నేను అందరికీ చెప్పేది, అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మార్చి 8న మాత్రమే చేసుకోవడం కాదు, ప్రతిరోజు మీకు జన్మనిచ్చిన తల్లి అమ్మతనాన్ని గుర్తు చేసుకుంటూ మన చుట్టూ కనిపించే ప్రతి ఆడపిల్లని మీరు రెస్పెక్ట్ చేస్తే ఆటోమేటిక్గా ప్రతిరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవమే. యాక్చువల్లీ ఏంటంటే ఒక 8 గంటల పనిదినం కోసం ఎంతో మంది చేసిన పోరాటానికి గుర్తుగా మనం ఈరోజు చేసుకుంటాం. బట్ ఈరోజు ప్రతి మహిళ రోజు పోరాటం చేస్తూనే ఉన్నారు. చెప్పాలి అంటే ఇంట్లో వర్క్ చేసేవాళ్ళు ఒక 1 అవర్ రెస్ట్ కోసం పోరాటం చేస్తున్నారు, బట్ అది ఇవ్వరు. అలాగే వర్కింగ్ ఉమెన్ వాళ్ళకు ఉండేటటువంటి ఈ మెన్స్ట్రువల్ పీరియడ్స్ కోసం ఒక 3 డేస్ రెస్ట్ కోసం పోరాటం చేస్తున్నారు, దాన్ని కూడా ఎవరు ఇవ్వరు. అలాగే ఇంకా అన్ని మామూలుగా చూసుకుంటే ఈ ప్రసవం అయిన తర్వాత లీవ్స్ కోసం, కనీస వేతనాల కోసం ఇలా ప్రతి ఒక్కరూ పోరాటం చేస్తూనే ఉన్నారు. సో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని గర్వంగా జరుపుకునేటటువంటి పరిస్థితులు అయితే లేవండి. మొన్నటిదాకా మనం చూసి ఒక డాక్టర్ని రేప్ చేసి మర్డర్ చేశారు. అలాగే ఇంకా చాలా రకాలుగా మనం మార్నింగ్ పేపర్ తీస్తే 3 years బేబీని కూడా వదలకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో నవ్వుతూ మహిళా దినోత్సవాన్ని చేసుకోవడం అంటే మమ్మల్ని మేము జాలితో చేసుకున్నట్టు ఉంటుంది. అంటే మీలాంటి వాళ్ళందరి కోసం చేసుకోవాలి తప్ప మనస్ఫూర్తిగా చేసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే లేదండి. సో అలాంటి పరిస్థితి మీరు కల్పించిన రోజు మీరు మమ్మల్ని సత్కరించక్కర్లే, మేమే పురుష జాతిని కూర్చోబెట్టి పీటకు వేసి కాళ్ళు కడిగి సత్కరిస్తాం. అలాంటి పరిస్థితి ఒకటి తీసుకురమ్మని మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాం.
మేడం జ్యోతి గారు, మీ మాటలోని చాలా ఆర్ద్రత, ఆవేదన కనిపించింది. ఓకే, ఇది సరైన వేదిక కాబట్టి అడుగుతున్నాను. ఒక మహిళా జర్నలిస్ట్గా మీరు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా?
మహిళా జర్నలిస్ట్గా మేము ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్పలేమండి. బట్ ఇది ఏంటంటే మా ఫీల్డ్ అనేది ఒక టైం టు టైం అనేది ఉండదు. సో మేము దానికి రెడీ అయ్యి ఇందులోకి వస్తాం. కానీ వచ్చిన తర్వాత మహిళలుగా మేము ఎంత బాధపడుతున్నామంటే ప్రతి చోట ఒక 10 వార్తలు మేము కవర్ చేస్తే 8 వార్తలు మహిళల మీద దాడులు, లింగ వివక్ష చూపించడం, కనీస వేతనాలు అమలు చేయకపోవడం, అంటే ఒకే రకంగా పనిచేసిన ఏ విధమైన గుర్తింపు ఇవ్వట్లేనటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. దాని మీద నేను మాట్లాడుతున్నాను తప్ప జర్నలిస్ట్గా మాకు ఇబ్బంది లేదండి. ఎందుకంటే మేము ఎంచుకున్న ఫీల్డ్ ఇది, మేము అన్నిటికీ సిద్ధపడే వచ్చాం కాబట్టి మేము అవన్నీ చాలా హ్యాపీగా ఫేస్ చేస్తాం, అది ప్రాబ్లం కాదు. కానీ మిగిలిన వాళ్ళు మాతో పాటు ఆడవాళ్ళు కదా, వాళ్ళు కూడా మరి వాళ్ళందరూ ఎదుర్కొంటున్న పరిస్థితుల్ని మేము బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేసినప్పటికీ కూడా చట్టాలు కానీ ప్రభుత్వాలు కానీ సహకరించడం లేదు. మేబీ అవి చేసి ఉండొచ్చు, చట్టాలనే ఉన్నాయి, బట్ వాటిని కఠినంగా అమలు చేసే పరిస్థితి ఎక్కడ కనిపించడం లేదు. మరి అలాంటి పరిస్థితిని మనం కల్పించగలిగితే, అంటే అధికారం వచ్చిన దాకా ఒక పరిస్థితుల్లో ఉంటుంది, అధికారం వచ్చిన తర్వాత మేబీ వాళ్ళ బిజీ షెడ్యూల్ వల్ల దీన్ని పట్టించుకోకపోవచ్చు. కానీ అది కూడా ఒక 10 నిమిషాలు పావు గంట ప్రతి ఇష్యూ మీద అధికారం ఉన్న వాళ్ళు ఒకసారి ఫోకస్ పెడితే గనక వాళ్ళు పడుకోవడానికి 1 అవర్ బిఫోర్ పేపర్ తిరిగేసి జరుగుతున్న ఇష్యూస్ని ఒక 1 అవర్ చూస్తే ఖచ్చితంగా దానికి ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుంది. అన్నిటికన్నా నేను ఎవరిని అనట్లేదు, అమ్మకి చెప్తున్నాను. అమ్మ, మన జాతిని మనమే రక్షించుకోవాలి. సో మీ కడుపున పుట్టిన పిల్లలకి ఎవరైతే మగపిల్లలు ఉంటారో వాళ్ళకి అమ్మతనాన్ని పరిచయం చేయండి. ఆడతనం ఆటోమేటిక్గా అందరికీ పరిచయం అవుతుంది, అది పెద్ద విషయం ఏం కాదు. అమ్మతనాన్ని మీరు పరిచయం చేసి వాళ్ళని రెస్పెక్ట్ చేసే విధానాన్ని మీరు అలవాటు చేస్తే ఈ సమస్యలు కొంతవరకు అంటే ఆఫ్టర్ ఆల్మోస్ట్ ఒక 60% తగ్గుతాయి అనేది నా ఒపీనియన్. అమ్మే మేజర్ రోల్ తీసుకోవాలి ఇక్కడ. మీరే తీసుకుని మీ పిల్లల్ని మీరే సరిదిద్దండి, మంచి సమాజాన్ని మీరే ఇవ్వండి.